కడప జిల్లా పోరుమామిళ్ల మండలం అక్కల్రెడ్డిపల్లి గ్రామ పంచాయతీలో హరిజనవాడకు సంబంధించి యాభై కుటుంబాలు తెలుగుదేశం పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ గోవిందరెడ్డి, ప్రభుత్వ సలహాదారు నాగార్జున రెడ్డి, జెడ్పీటీసీ ముత్యాల ప్రసాద్, మండలం ఉపాధ్యక్షులు చెన్ను రాజశేఖర్, చిత్తా రవిప్రకాష్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, ఎంపీటీసీ రవి రామచంద్రారెడ్డి, జయరాములు, శ్రీనివాసులు, బీసీసీఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శి డేరంగుల గురువయ్య, కృష్ణారెడ్డి, నారాయణ రెడ్డి, రమణారెడ్డి తదితరులు వైసీపీ పార్టీలో చేరడం జరిగింది.
భూమి కమిటీలు పెట్టి కేవలం వాళ్ళ పార్టీ వాళ్ళకే చేస్తున్నారే తప్ప మనకు ఎక్కడా జరగల. ఈ రోజు అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఇస్తున్నారు. కాబట్టే మనం జగనన్నను గెలిపించుకోవాలంటే సుధమ్మకు ఒక ఓటు, అవినాష్ రెడ్డి గారికి ఒక ఓటు వేసి వేయించి గెలిపించాలి. మళ్ళీ అదే విధంగా గోపాలమ్మ మన పార్టీ తరఫున గెలిచి తెలుగుదేశం పార్టీలోకి పోవడం, మళ్ళీ అభివృద్ధిలోనే కనీసం సర్పంచ్గా అయినా సరే మనకు సహకరిస్తారంటే ఎట్టి పరిస్థితుల్లో ఏం కూడా సహకరించకుండా కేవలం నామ మాత్రం సర్పంచ్గా ఉన్నారు. దానికి సంబంధించి మన పెద్దలు డిసి గోవిందరెడ్డి గారు మనం లైట్లు అయితేనేమి, మళ్ళీ నీటి సమస్య మాత్రం మన జిల్లా పరిషత్ మీటింగ్ లో కూడా నిధులు ఉన్నాయి, ఎలక్షన్ కు సంబంధం లేదు. ఎక్కడున్నా కూడా ఏదైనా అత్యవసరంగా బోరు వేయడం కానీ మోటార్లు వేయడం కానీ ప్రభుత్వం తప్పకుండా కలెక్టర్ గారు చేస్తామని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి నీటి సమస్య లేకుండా కూడా చేపించగలుగుతాం. కాబట్టి ఈ కరెంటు విషయంలో మొత్తం వైర్లు మార్చేదంతా మొత్తం మన జిల్లా అంతా ఉంది. కాబట్టి మళ్ళీ నాలుగు రోజుల్లో ఇది మొదలు పెట్టించేసి ఎప్పుడో ఇందిరాగాంధీ టైంలో ఇచ్చిన కరెంటు.